మీకు ఎవరికైనా రాత్రి పడుకునే వేళల్లో కానీ నిద్ర మధ్యలో కానీ కాళ్ళు పిక్కలు పట్టేస్తున్నాయా? లేదు అంటే ఛాతీ వైపున్న సైడ్ కండలు పట్టేస్తున్నాయా? Hi, this is Doctor Bhavana, consultant neurologist at Bhavana Neuro Care. వీటిని మజిల్ క్రాంప్స్ అంటామన్నమాట. దీనికి మెయిన్ కారణం ఏంటి అంటే వాటర్ లెవెల్స్ బాడీలో బాగా తక్కువ అయిపోవటం కానీ, లేకపోతే కొంచెం ఎలక్ట్రోలైట్ డిస్టర్బెన్సెస్ అనమాట. కాల్షియం కానీ, మెగ్నీషియం కానీ, పొటాషియం, ఈ మూడు ఎలక్ట్రోలైట్స్ అనేవి బాడీలో కొంచెం తక్కువ శాతం ఉన్నప్పుడు కానీ, లేదు అంటే B12 hormone deficiency ఉన్నప్పుడు, అంటే B12 levels అనేవి బాడీలో బాగా తక్కువ ఉన్నప్పుడు కానీ, ఎక్కువసేపు ఎక్సర్సైజ్ చేసినప్పుడు కానీ ఇలాగ కనిపిస్తూ ఉంటాయన్నమాట. సో దీన్ని మనం ఎట్లా తగ్గించుకోవచ్చు అంటే బాగా వాటర్ లెవెల్స్ బాగా ఇంప్రూవ్ చేసుకోవటం, వాటర్ ఇంటేక్ ఇంక్రీజ్ చేసుకోవటం. నెక్స్ట్ మెగ్నీషియం రిచ్ ఫుడ్స్ అంటే అవకాడో కానీ, నట్స్, అన్ని రకాల నట్స్ ఇలాంటివి ఎక్కువ తీసుకోవడం. ఇంకా కాల్షియం రిచ్ ఫుడ్స్ అంటే పాల పదార్థాలు, పాలు ఇలాంటివన్నీ అనమాట. నెక్స్ట్ పొటాషియం కోసం అయితే మనం ఎక్కువగా కోకోనట్ వాటర్ కానీ, బనానాస్ కానీ ఇలాంటివి తీసుకుంటే పొటాషియం అనేది కరెక్ట్ లెవెల్స్లో ఉంటుంది. ఇంకా B12కి అయితే ఖచ్చితంగా నాన్ వెజిటేరియన్ ఫుడ్ అని దాంట్లోనే B12 ఉంటుందండి. ఒకవేళ ప్రొలాంగ్డ్ ఎక్సర్సైజ్ చేసే వాళ్ళల్లో అయితే ఫస్ట్ జస్ట్ చిన్న వార్మప్ లాంటిది చేసుకుంటే తర్వాత ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఇలా కాఫ్ మజిల్స్ అనేది ఇబ్బంది పెట్టకుండా ఉంటాయన్నమాట. పడుకునే ముందు అయినా కానీ కొంతమందికి వస్తుంది అంటే కాఫ్ స్ట్రెచ్ అని ఎక్సర్సైజ్ చేసుకొని, అంటే కాఫ్ మజిల్ని కొంచెం స్ట్రెచ్ చేసి ఒక 10 టైమ్స్ అట్లాగా వదిలేశారు అంటే ఇది తగ్గిపోతుంది. Thank you.